హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Veena food and vlogs. ఈరోజు వెజిటేబుల్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అందుకు కావాల్సిన పదార్థాలు 1 cup beans, half cup బఠానీ, 2 tomatoes, 1 cup capsicum, పుదీనా, కొత్తిమీర కొద్దిగా, 1 పొటాటో, 1 కప్ క్యారెట్, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటానండి. నేను పేస్ట్ చేసుకుంటాను, ఆల్రెడీ పేస్ట్ ఉంది, అది వేస్తాను. ఆ తర్వాత ఆనియన్స్, కరివేపాకు, స్పైసెస్, చిల్లీస్, మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకుందాం. చిల్లీస్ అయితే ఒక 7-8 చిల్లీస్ తీసుకున్నాను నేను. మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. కాలీఫ్లవర్, క్యాబేజ్ అన్నిటినీ యాడ్ చేసుకోవచ్చు. అన్నీ తీసి ఇలా పక్కన పెట్టుకున్నామంటే చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్, కొద్దిగా ఆవాలు. ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసుకున్నాం కదా, కొద్దిగా ఆవాలు చిట్లిన తర్వాత మనకు యాడ్ చేసుకున్నాం స్పైసెస్ అనేసి యాడ్ చేసుకున్నాము. 2 మినిట్స్ మూత క్లోజ్ చేసి పెట్టి ఆ తర్వాత ఆనియన్స్, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. నేను 2 ఆనియన్స్ తీసుకున్నాను. అన్నిటినీ బాగా మిక్స్ చేసుకున్నాం. ఆయిల్లో 2 మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి ఇలా. ఆ తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసేసుకోండి, లేదంటే ఆయిల్లోంచి పైన పడతాయి, ఆయిల్లోంచి చిట్లుతాయి కదా. మధ్యలోకి బ్రేక్ చేసి వేసుకున్నారంటే బాగా రోస్ట్ అవుతుంది. ఇలా ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం. తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని యాడ్ చేసేసుకున్నాం. వెజిటేబుల్స్ అన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకున్నామంటే ఈవెన్గా మిక్స్ అవుతాయి, ఫ్రై అవుతాయి బాగా. బఠానీ తీసుకున్నాం. ఆ తర్వాత టమోటాను యాడ్ చేసుకున్నాం.
టమోటో, బఠానీ, వెజిటేబుల్స్ అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో ఒక 5 మినిట్స్ కావాలంటే మూత క్లోజ్ చేసి పెట్టేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతుంది. 2 గ్లాసు నేను కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత గరం మసాలా, ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్స్ ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను నేను. కొద్దిగా పసుపు, వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఆయిల్లో వెజిటేబుల్స్, మసాలాలు అన్నిటినీ బాగా ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం. 4 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోండి. నేను కొద్దిగా రైస్ ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి నేను 5 గ్లాస్ యాడ్ చేస్తున్నాను. మెజర్మెంట్ ప్రకారం అయితే 2 గ్లాస్ రైస్కి 4 గ్లాస్ వాటర్ తీసుకోండి. ఇప్పుడు రైస్ కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకున్నాం. ఫైనల్గా పుదీనా, కొత్తిమీర వేసేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నాం. తర్వాత ఫైనల్గా సాల్ట్ యాడ్ చేసుకోండి. మీ రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని నేనైతే 2 స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. బాగా అన్నిటినీ బాగా కలిపేసి మూత పెట్టేసేసుకోవాలి. కొద్దిగా గీ యాడ్ చేసుకున్నాను. 1 స్పూన్ గీ యాడ్ చేసుకున్నాను నేను. ఆప్షనల్, గీ ఇష్టం ఉన్న వాళ్ళు గీ యాడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకుందాం. విజిల్ పెట్టేసి 2 విజిల్స్ చాలండి. 2 విజిల్స్ వస్తే రైస్ అయిపోతుంది. 2 విజిల్స్ వచ్చే తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను. 2 విజిల్స్ వచ్చేసాయండి. ఆవిరంతా బయట వెళ్ళిపోయింది. ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందాం. ఎలా పడితే అలా మిక్స్ చేయకండి రైస్. మనం దమ్ బిర్యానీకి ఎలా అయితే కింద నుంచి పైకి ఇలా మిక్స్ చేస్తామో అలా మిక్స్ చేసుకోండి. రైస్ విరిగిపోకుండా ఉంటుంది. బాగా మిక్స్.